ప్రాసిక్యూటర్ గారు ఏం చేస్తున్నారు మీరు రెండు నిమిషాలు మౌనం పాటించాను ఎవరు పోయారు మన జిల్లా పరువు చచ్చిపోయింది ఎవరానర్ ఒక జిల్లా కలెక్టర్ గారిని చేసుకున్న దౌర్భాగ్యపు కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించాను కేసు విచారణ ప్రారంభం మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని ప్రయత్నం చేస్తున్నారు గారు ప్రాసిక్యూటర్ గారు అసలు కేసు వివరించండి ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు ఎవరా ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి ముఖ్యంగా అది ఫస్ట్ లేడీ ఆఫ్ ది డిస్ట్రిక్ట్ శ్రీమతి లలితా దేవి గారికి జరిగిన ఘోరమైన అవమానం ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు మీద చేసుకున్నారు అబద్ధం నాకేం తెలియదు గుడివాడ అంటే నీ విరిగిపోతా అతను చాలా ప్రవర్తిస్తున్నాడు వెంటనే కోర్టులోంచి బయటికి పంపించండి అంతేలేండి ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయట కానీ జడ్జి గారు వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం పెంచు బ్యాక్ టైరే వాడికి కథ మీ పేరు గుడివాడ రాయుడు అతను గుడివాడ రౌడి అంటున్నాడేమిటి అచ్చు తప్పు నోరు తెరక్క ఈ నెల తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్ ఎందుకని ఈ ఎస్పీ గారు మా లారీ డ్రైవర్ ని దారుణంగా లాకప్ లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళారు ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు ఆ దారుణాన్ని చూడలేక ఇదక న్యాయమని అడగడానికి వెళ్ళాను మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా లేదు మరి ఎలా మీట్ అయ్యారు ఆవిడే బయటకు వచ్చారు ఏది మీరు వెళ్ళగానే అవును మీరు ఈ రాష్ట్రానికి మంత్ర ముఖ్యమంత్రి ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి అటు చూడడం ఇటు చూసి జవాబు చెప్పాలి ఎవరైనా బీపీ గారు మా క్లయింట్ ని భయపెడుతున్నారు మీ క్లయింట్ పాలు తాగే పసిబిడ్డేం కాదు నెత్తురు తాగే పచ్చి రౌడి అధ్యక్ష గౌరవనీయులైన నా క్లయింట్ ని పీపీ గారు రౌడీ అని అవమాన పరుస్తున్నారు ఎవరైనా ఓ జిల్లా కలెక్టర్ ను కొట్టిన వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు యువ ఒక జిల్లాకు అధికారిని అతను నా మీద చేయి చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా నమ్మటానికి సాక్ష్యం కావాలి కదమ్మా ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయింది ఈ రోజున కలెక్ట్ కదా కథ కొట్టిందనుకుంటే రేపు ఏ గాంధీ గారి విగ్రహం ఉందో మిమ్మల్ని వన్ ఐమ్ సారీ ఐమ్ సారీ యువ ఇట్స్ ఆల్ రైట్ కంటిన్యూ ప్రొసీడింగ్స్ తన భర్త హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడు అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు ఒంటి మీద నల్లకోటి వేసుకొని ఇట్లా మాట్లాడడానికి సిగ్గు లేదు సిగ్గుపడాల్సింది మీరు ఎస్పీ గారు పెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు పెళ్లాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆరంగి విధావాళ ప్రవర్తిస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి బిహేవ్ యువర్ ప్రాపర్లీ సారీ చూశారా ఈ ఎస్పీ గారికి ఆవేశము అహంకారము మాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా ఇది న్యాయమానికి వెళ్ళిన రాయుడు గారిని లారీ డ్రైవర్ బాలముల్లి వెనక్కి నెట్టేస్తే తూలి పడబోతూ కలెక్టర్ గారి భుజం మీద చేసి నిలదొక్కున్నారు అంతే దీనికి మహాభారతంలో కురుక్షేత్ర రాద్ధాంతాన్ని సృష్టించారు ఈ దంపతులు నిజానికి ఇప్పుడు శిక్షపడాల్సింది పడాల్సింది గారికే గారికి గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను కలెక్టర్ గారిని గుడివాడ రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి ఇంట్రాగేషన్ లో ఉన్న ఓ వ్యక్తి మరణానికి కారణమైన ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఉత్తర్వులు జారీ చేయటమైనది సంతాపంతో ప్రారంభించిన ఈ కేసుని సంతోషకరమైన ముగిస్తున్నాను ఒక కలెక్టర్ ను కొట్టిన కేసును నిరూపించలేని అసమర్థుడిగా చేతగాని వాడిగా అనర్పుడిగా భావించి రిజైన్ చేస్తున్నాను ప్లీజ్ యాక్సెప్ట్ దిస్ పెద్ద కేసు గెలిపించావో తెలుసా కొట్టు కోర్టులోని దెబ్బకాశీపతి కాడి కొట్టుకున్నారు కదేటి కొట్టు ఆ గొప్పదనం నాది కాదు మరి మన రైడు కేసు గెలిచినందుకు అంతా కృషి చేసుకుంటుంటే నువ్వేమిటి ఎవడో పోయినట్టు పెట్టి ఫేస్ కొట్టే నాకు మందు తాగాలని లేదు మరి ఆ లారీ డ్రైవర్ బాలమురళి నెత్తురు తాగాలని ఉంది వాడి నెత్తురేమైనా అత్తరా కావలసినప్పుడల్లా తొక్కాకి రాసుకోవడానికి అయినా ఇప్పుడే కదా కొట్టి నువ్వు బొక్కలో పెడితే నా భయంతో బయటికి తెచ్చాను కాస్త చెప్పబోయే రంగనాయకులు అవును రాయుడు గారు డిఫెన్స్ గారు చెప్పినట్టు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండటం మంచిది టైం బాగులేనప్పుడు తాడే పామే కుర్తుంది కదేటి చూడు రాయుడు చార్మినార్ అంత బాడీ ఉండగానే సరిపోదయ్యా చటాక్ బ్రెయిన్ కూడా ఉండాలి ఆ బాలముల్లి గారికి ఎడా పెడ కలెక్టర్ ఎస్పీ ఉన్నంత కాలం తలకాయ కాదు కదా మరి గుండి కూడా దేకలేవు వాణ్ణి దెబ్బ కొట్టాలంటే కండ కండగాదయ్యా బుర్ర అని చేత నా మాట విని ఆ లారీ డ్రైవర్ గారి సంగతి మర్చిపోయింది హాయిగా మందు కొట్టి పడుకో మిగతా సంగతి నేను చూసుకుంటాను ఏమిటి బొర్ర బుర్ర కావాలి ఆ రోజే వెతమని కాల్చి పారేస్తుంటే ఇంతవరకు హలో ఆ కవర్ నేనే ఇచ్చా అది మీ వాచ్మెన్ చేతికిచ్చి మూడు నిమిషాలై మూడు నిమిషాల్లో కిడ్నాప్ చేసిన మీ పిల్లల్ని తీసుకుని పది కిలోమీటర్ల దూరంలో ఉంటారు మాట్లాడింది తెలీదు మన పిల్లలు ఎవరో కిడ్నాప్ చేశారు ఏమిటి మీరు చేస్తున్న పని ఇక నీతులు వినే ఊతున్నది లేదు లలిత ప్లీజ్ వాళ్ళ చేతుల్లో మన పిల్లల ఉన్నాయి చేతులు కట్టుకొని కూర్చుంటే మన చేతులతోనే వాళ్ళ సవాలు పాత పెట్టిస్తాడా దుర్మార్గం వద్దులలిత ఎస్పీగా నేనేం చేయగలిగాను కలెక్టర్ గా నువ్వేం చేయగలిగాను చేతనైతే తల్లిదండ్రులుగా కాపాడుకుందాం వాళ్ళ డిమాండ్ ఏమిటో చెప్పు ఊరు బయట మామిడితో రమ్మన్నారు హలో వచ్చారన్నమాట వరకు అందనంత దూరంలో ఉన్నాను మాజీ ఎస్పీ రండి ఇంకొంచెం ముందుకు రండి ముందుకొస్తే ఇప్పుడే తవ్వి పూడ్చి పెట్టిన గొయ్యి మీకు కనిపిస్తుంది మీ భార్యాభర్తలిద్దరూ సరదాగా బొయ్యి తవ్వండి అందులో మీ అబ్బాయి అమ్మాయి శవాలుగా కనిపిస్తారు కమార్! డూ ఇట్ ఉద్యోగం పోగొట్టాడన్న కక్షతో లాయర్ ని ఇంత దారుణంగా చంపారన్నమాట ఎవరో కావాలని మమ్మల్ని కేసులు ఇరికించారు మా పిల్లల్ని కిడ్నాప్ చేసి డోంట్ టాక్ నాన్ సెన్స్ మీ పిల్లలిద్దరూ మీ ఇంట్లోనే ఉన్నారు నేను ఇప్పుడే చూసి వస్తున్నా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు కాబట్టి మీరు ఈ డ్రామా ఆడుతున్నారు తొందరపడి ఒక ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ మీద నిన్న వేస్తే మీరు న్యాయం ముందు తల దించుకోవాల్సి వస్తుంది కళ్ళ ముందు శవం పక్కన మారణాయుధాలు పెట్టుకొని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తారా సార్ మీరు అడ్రస్ జారీ చేస్తే భార్యాభర్తలిద్దరికి కలిపి వేస్తాను సంఖ్య మా పిల్లలు ఎత్తుకుపోయినట్టు నటించి ఇందులో వాళ్ళ సవాలున్నాయని నమ్మించి ఆ గుడివాడ చట్టం అప్రదిష్ట ఎవరైనా ఒకటే మీ పిల్లలు బతికే ఉన్నారన్న నిజాన్ని మీకు చూపించాకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తాం కమాన్ ఇప్పుడైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చా ఎంత తెలివి గల వాళ్ళు గుడివాడ రౌడీ గారు అచ్చు తప్పు గుడివాడ రాయుడు గారు అదే రాయుడు గారు కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఏమి ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మద్దతు కేసులో కలెక్టర్ ని ఎస్పీని ఇరికించేశారు వారేవాళ్ళు పోలీసు వాళ్ళకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు గుండాలకు భయపడాల్సి వచ్చింది ఏదేటి ఎప్పుడు ఏ కేసులో ఇరికిస్తారో అర్థం కాకుండానే అచ్చు తప్పు మేడం ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్ లో నన్ను సస్పెండ్ చేయించారు గుర్తుందా కాఫీ తాగుతారా అఫ్ కోర్స్ నా అకౌంట్ లోనే పోనీ టీ తాగండి మీరు మా అతిథులు డాడీని అంకుల్ మా విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా మేడం దిస్ ఇస్ నాట్ యువర్ కలెక్టర్స్ ఆఫీస్ కొంచెం తగ్గి మాట్లాడండి అంకుల్ వద్దంట గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ ఆర్డర్ ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి ఆపండసాయి గారు ఈ వంద గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను అయితే ఏం అడుగునా బండాపి మీరు చేసిన చండాలన్నీ డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను అస్సలు నిన్నే మూసేస్తే నేను విడిపిస్తాను దయచేసి పిలుపులో వరుస మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు తమరెందుకు ఎందుకు చెప్పండి నల్ల కోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం నేను ఎందుకు వచ్చానో తెలుసా నల్లకోటు మాట లేని చెబులు వినకపోతే పిడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి నేను హంతకురాలని ప్రభుత్వం నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు ఈ గవర్నమెంట్ బంగ్లాలు మరి ఆ బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా